నమస్తే, welcome to Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి మేకల ధరలు అనేటివి ఎంత నడుస్తుంది ఈ వారం, ఈ వారంలో మేకల ధరలు అనేటివి ఎంత నడుస్తుంది అనేది ఒకసారి అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం పెబ్బేరు మార్కెట్లో అయితే. అన్న ఏం చెప్తున్నా రేటు?
ఎన్ని కావాలి?
రేట్ కనుక్కోవడానికి, రేట్ కనుక్కోవడానికేనా? అవుతాడా? ఇతను అయితే కాదంట, అతను వెంట మరొకటి వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో అయితే ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకసారి అయితే కనుక్కుందాం రేటు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
ముప్పై చెప్పి మేక కాదు.
జతనా? కొంచెం వచ్చేసి జత ముప్పై వేలు చెప్తున్నాను. అంటే ఒకటి పదిహేను నెలలకు చెప్తున్నాను రేటు పెబ్బేరు మార్కెట్ వచ్చేసి. దీనికి వచ్చేసి మేక నుండి మేక నుంచి పొట్టేలు పిల్లకైతే పాలు తాపుతుంది. మేకను పట్టించి పొట్టేలు పిల్లకైతే పాలు అయితే తాపిస్తుంది. తాగట్లేదు,
చెప్తే
అయ్యో తాగట్లేదు. మేక మేక నుంచి పొట్టేలు పిల్లకు పాలు తీకిస్తుంటే అసలు తాగట్లేదు పొట్టేలు. మార్కెట్ మాత్రం ఒక రేంజ్ లో వచ్చినాయి మేకలు మాత్రం చాలా ఒక రేంజ్ లో వచ్చినాయి. ఎక్కువ మార్కెట్కి ఎక్కువ వచ్చినాయి కాబట్టి కొనేవాళ్ళు కూడా చాలా తక్కువ ఉన్నారు. కొనేవాళ్ళు అసలు మార్కెట్లో అయితే రేట్లు అయితే డల్లుగా ఉన్నాయని వ్యాపారస్తులు అంటున్నారు. అడిగే వాళ్ళు చాలా తక్కువ పెట్టి అడుగుతుండ్రు రేట్లు మేకలను అయితే అని అంటుండ్రు. అన్నా ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
ఏవేనా మేకలనా? ఒక మేక పదమూడు వేలు చెప్పినానా?
ఒక మేక పదమూడు వేలు. పిల్లలు ఉన్నాయేమన్నా?
పిల్లలు ఉన్నారా?
ఎన్ని ఉన్నాయి పిల్లలు?
పదమూడు పిల్లలు ఉన్నాయి.
పదమూడు పిల్లలు, పదమూడు మేకలు, పదమూడు పిల్లలు. కాళ్ళ కింద పిల్లలు కూడా ఉన్నాయంటున్నారు వీళ్ళు. ఒక మేక వచ్చేసి ఒక మేక వచ్చేసి అవి అక్కడ ఉన్నాయి చూడండి, అవి మేక పిల్లలు. ఒకటి రేటు పదమూడు వేలు అయితే రేటు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుతాయి. ఇవి ఏం చెప్తున్నారు అన్న? ఏం చెప్తున్నారు రేటు?
జోడి ఇరవై ఆరు వేలు. ఏ ఊరు? ఇటిక్యాల. ఇక్కడ వచ్చేసి జోడి ఇరవై ఆరు వేలు అయితే రేటు చెప్పిందంట. ఇది వచ్చేసి ఇటిక్యాల అన్నట్టు, గద్వాల జిల్లా వస్తుంది ఇటిక్యాల. జోడి ఇరవై ఆరు వేలు అంట.
నాలుగు వేలు ఇక్కడ కట్టుకో.
అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
ఇవి జత పద్దెనిమిది వేలు.
జత పద్దెనిమిది వేలు. మంచి వచ్చేసి జత పద్దెనిమిది వేలు. ఒకటి తొమ్మిది వేలు దాకా పడుతుంది.
ఒకటి తొమ్మిది వేలు.
ఒకటి తొమ్మిది వేలు దాకా పడుతుంది. జత పద్దెనిమిది వేలు అంట మార్కెట్లో అయితే.
నాలుగు లేవు, గద్వాలు ఇస్తా, ఇరవై మూడు వేలు ఇవ్వాలి.
జత పద్దెనిమిది వేలు అయితే అంటే ఒకటి తొమ్మిది వేలు దాకా అయితే రేటు పడుతుంది. ఇక్కడ చిన్న సైజు మేకపోతులు ఇవి. మేకలు అయితే కావు. ప్లేస్ లేక మేకల మార్కెట్లో కూడా పొట్టేళ్ళు అయితే పట్టుకొచ్చి పెట్టుకున్నారు పెబ్బేరు మార్కెట్లో. ఇక్కడైతే ఇక్కడైతే వ్యాపారం అయితే జరుగుతుంది. ఈ బేరం అయితే జరుగుతుంది. చూడండి ఏం చెప్తున్నా మరి రేటు. ఏం చెప్తున్నా నా రేటు? అన్నా రేట్ ఏం చెప్తున్నా? మీరు కాదా? వీళ్ళైతే చెప్పట్లేదు రేట్ అయితే.
వీడియో తీసిన
ఒకసారి అయితే కనుక్కున్నా. పెబ్బేరు మార్కెట్ అయితే మే మేకలు అయితే తక్కువనే మేకలు అయితే తక్కువనే వచ్చినాయి మార్కెట్కి ఈ వారం అయితే. పోయిన వారం గత వారం అయితే బాగా వచ్చినాయి. ఈ వారం అయితే చాలా తక్కువ మార్కెట్ మేకలు అయితే. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అవుతుంది. అయితే ఒకటి మినిమం పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు అయితే నడుస్తుంది రేటు. పెద్దనా ఏం చెప్తున్నావు రేటు? ఇవి రేట్ ఏం చెప్తుండ్రు? ఇవి రేట్ కనుక్కొని ఎంత చెప్తున్నావు?
కావాలి. ఇరవై ఆరు వేలు చెప్పిన.
జత ఇవి వచ్చేసి జత ఇరవై ఆరు వేలు చెప్తున్నా. అంటే ఇవి ఇరవై ఆరు వేలు అంటే ఒకటి పదమూడు వేలు దాకా చెప్తుండ్రు. ఒక మేక వచ్చేసి పదమూడు వేలు అయితే రేటు చెప్తుండ్రు. ఇవి పెబ్బేరు మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్ వనపర్తి జిల్లా తెలంగాణ రాష్ట్రంలో అయితే ఉంటుంది. ఇది మార్కెట్ వచ్చేసి ఇది పెబ్బేరు మార్కెట్.